అందరు నమస్కారం. సంగారెడ్డి జిల్లా ఇక్కడ మనం చూసుకోవచ్చు, మరవెల్లి గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మల్లేశ్వరి సంగమేశ్వర్ గారు బడిలో ఉన్నారు. భారీ మెజార్టీతో గెలిపించాలని వారి ఒక లక్ష్యంతో ఈరోజు ప్రజాసేవ చేయడానికి ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా వారికి కత్తెర గుర్తు రావడంతో మనకు సంగమేశ్వర సార్ గారు మనకు సమాచారం ఇవ్వడంతో మనం రావడం జరిగింది. ఒకసారి వారు కూడా వాళ్ళ గుర్తు చూపించి వారు ప్రజలకు కూడా తెలియజేస్తారు. ఒకసారి వారికి కూడా హృదయపూర్వక నమస్కారం చేస్తున్నాం. చెప్పండి, మీ పేరు చెప్పి చూపించండి.
నా పేరు మల్లేశ్వరి. నా పేరు మల్లేశ్వరి, మాది మరవెల్లి గ్రామము.
గట్టిగా
మా నా పేరు మల్లేశ్వరి, మాది మరవెల్లి గ్రామము. మా హస్బెండ్ పేరు సంగమేశ్వర్. నేను సర్పంచ్కు నిలబడ్డాను. ఈ గ్రామము చాలా అభివృద్ధి చేయాలని అనుకొని ముందుకొచ్చాను.
ఏం అభివృద్ధి చేయాలి?
ఏ అభివృద్ధి అంటే రోడ్లు, భవనాలు, నీళ్ళు, అందరికీ.
ఓకే ఓకే మేడం, ఓకే. మీ మీ గుర్తు గుర్తు ఏమి వచ్చింది?
కత్తెర గుర్తు.
కత్తెర గుర్తు మీ అమలు ఓటు వేయమని చెప్పండి ప్రజలు.
అవును, మా నా కత్తెర గుర్తుకు అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరుకుంటున్నాను.
Okay madam, thank you. General గ్రామానికి సంబంధించి మన సమస్యలు గ్రామంలో చూసుకోవచ్చు. ఆల్రెడీ తన అంటే ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే, మాకు కూడా తెలుసు, గ్రామస్తులు కూడా చాలామంది కూడా తెలిసి ఉంటుంది. కాబట్టి ఈసారి ఎలక్షన్లో మీరు ఆల్రెడీ బడిలో నిలబడ్డారు కాబట్టి ఎట్లా ఉండబోతుంది ప్రజలకు? ఆల్రెడీ మీరు ప్రచారం చేస్తున్న విషయం మాకు తెలిసింది. అందుకే మాకు పట్లు కూడా చెప్పడం జరిగింది. నర్సన్న ఒకసారి రండి, మాది కూడా తీయండి, ఏంది రా ఎందుకు రావని చెప్పి కూడా అంటే <laughs> రావడం జరిగింది. కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది ప్రచారంలో పబ్లిక్ ఎలా చెప్తారు మనకు?
చాలా బాగున్నది, ప్రజల్లో మంచి స్పందన ఉన్నది. ప్రజలు చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. మా మెంబర్లు కానీ, మా కార్యకర్తలు కానీ, మా మాకు సంబంధించిన వాళ్ళు చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. చాలా బాగుంది ప్రజలలో కూడా.
ఇప్పుడు కత్తెర గుర్తుకు ఓటేయండి అంటే ప్రజలు ఇప్పుడు మనం మనం చూసుకోవచ్చు, గ్రామంలో పోటా పోటీ ఉంటాయి సర్పంచ్ ఎలక్షన్ అంటే.
అవును
అంటే ఉదాహరణ పార్టీ అంటే పార్టీ సింబల్ అలాగా ఉంటుంది.
అవును
మనకు సర్పంచ్ ఎలక్షన్లకు వచ్చేటట్లకే జనరల్ సింబల్ ఉంటాయి. కాబట్టి ఈ జనరల్ సింబల్లకు సంబంధించి ప్రజలకు మీరు చైతన్యం ఏ విధంగా ఇవ్వబోతున్నారు అంటే ఈ మనకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీరు ఇవ్వడము కాబట్టి మాకు వచ్చింది కత్తెర గుర్తని ఈ విధంగా చెప్తున్నా.
అవును అవును, మా కత్తెర గుర్తు వచ్చింది, దానికి ఓటేయండి అని చెప్తున్నాను.
అంటే ఇప్పుడు ఇట్లా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు ఆయన మీకు కృషితో నేను ఇక్కడ టికెట్ రావడం
అవును, చాలా కృషితో ఉన్నారు ఆయన. ఆయన చాలా మాకు సపోర్ట్గా ఉన్నారు కూడా.
అంటే అంటే ఇప్పుడు సార్ మీకు డిక్లేర్ డిక్లేర్ చేశారా?
ఆయన ఆయనతోనే మేము. సారే చేశారు, సారే చేశారు.
నిజంగా చెప్పండి. ఓకేనా? ఓకే, సరే. ఇప్పుడు ఇక్కడ మన గ్రామానికి అభివృద్ధి అంటే ఇప్పుడు ఇప్పుడు చూసుకోవచ్చు, మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చినాక అభివృద్ధి ఏ విధంగా అయింది ఇప్పుడు?
చా ఎన్నో అభివృద్ధులు అయినాయి.
ఉమ్,
సీసీ రోడ్లను, మోరీలను, వాటర్ అను, ఇప్పుడు గ్రామ పంచాయతీ బిల్డింగ్ నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
అలాంటివన్నీ చాలా చిన్న చిన్నవన్నీ చాలా చేసేసాం.
ఉమ్,
ఇంకా చేసేటివి కూడా చాలా ఉన్నాయి. అన్ని పెండింగ్ వర్క్ ఉన్నది కాబట్టి ఒకటి ఒకటి చేస్తూ ఉన్నాం.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు మీరు గెలిచి ఒకవేళ గెలుపు ఓటమి సాధ్యం, మీరు గెలిచిన తర్వాత అభివృద్ధి కోసం ఎలా ముందుకెళ్తారు?
అవును, చాలా అభివృద్ధి చేసేది ఉన్నది గ్రామానికి.
ఉమ్,
సింగూరు నుంచి వ్యవసాయానికి నీళ్ళు రావాలని కోరుకుంటున్నాం.
ఉమ్,
రాజనరసింహ గారికి కోరుకుంటున్నాం.
ఉమ్,
ఆయన తీసుకొస్తే మా మా గ్రామం చాలా అభివృద్ధి అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఇంకా రోడ్లు ఇంకా రోడ్లు కూడా చేసేటివి ఉన్నాయి.
ఉమ్,
ఇంకా మోరీలు కూడా ఉన్నాయి.
ఉమ్,
బీద ప్రజలకు ఎన్నో ఇంకా చాలా ఉన్నాయి. వాళ్ళకు పెన్షన్ అని, తర్వాత రేషన్ కార్డులని చాలా వచ్చినాయి.
ఉమ్,
కానీ ఇంకా కొన్ని కొన్ని మిగిలిపోయినాయి.
ఉమ్,
అవన్నీ చేయాలని అనుకుంటున్నాం.
ఉమ్,
బీద ప్రజలకు ఎన్నో చేయాలని మా కోరిక.
ఉమ్. అంటే మీరు గతం నుంచి కూడా మేము బయట కూడా విన్నాం, ఈ పదవులు ఉన్నా లేకున్నా ప్రజాసేవకి అంకితం అని చెప్పి మీరు ఆల్రెడీ విలేజ్లో మేము ఇంతకుముందు మాకు కొంతమంది చెప్పారు.
అవును
ఈ వాళ్ళు అట్టేం లేదు, ప్రజా నిరుపేదలంటే ఆదుకోవడంలో ముందుకు వస్తారు కాబట్టి అని చెప్పడంతోనే ఇక్కడ మేము కూడా వచ్చాము.
అవును,
ఎందుకంటే అ- అలాంటి వాళ్ళే ఆ, అది ఏ- ఏ విధంగా మీరు ఇప్పటిదాకా మీరు చేసిన ప్రజాసేవ ఏమైనా ఉన్నదా?
మా కుటుంబమే ప్రజాసేవకు. మేము అన్నీ మేము చేసినవి ఉన్నాయి ఈ గ్రామంలో.
ఉమ్,
ఇంత గత పోయిన ప్రభుత్వం చేసింది ఏమీ లేదు.
ఉమ్,
మా మేము మేము చేసినాం. మా వారు ఉన్నప్పుడు, మా బాబు ఉన్నప్పుడు, వాళ్ళు సర్పంచ్ ఉన్నప్పుడు చేసిన పనులే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఇంతవరకు దాకా వాళ్ళు చేసినవి అయితే ఏం లేవు.
ఉమ్. ఓకే సరే, మీకు ఇప్పుడు ప్రజలకు మీరు ఏం కోరుతున్నారు? మీ ఏ- ఎట్లా మెజార్టీ ఇవ్వాలి, మరి మీకు ఏ గుర్తు ఓటేసి అని కోరు.
మంచి భారీ మెజారిటీతో కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తే వాళ్ళకి ఏ సమస్య ఉన్నా మేము ఆదుకుంటాం.
ఒక నిమిషం.
మేము ఇక్కడనే గ్రామంలో ఉంటాం కాబట్టి అన్నీ ఆదుకుంటాం
ఏం లేదు మేడం. మహిళలకు, అక్కచెల్లెలకు, అన్నదమ్ములకు, గ్రామస్తులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి కూడా ఆ, మాకు అమలు మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని మీ- మీ యొక్క అంటే పేరు సార్ పేరు మీ పేరు చెప్పేసి మీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
కోరుకుంటాం.
ఆ విధంగా చెప్పండి. మీరు అర్థం మీ గుర్తుకు ఓటేయాలని ప్రజలకు ఏ విధంగా మీరు సమాచారం ఇస్తుంది?
నే నా కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించమని చిన్నలకు, పెద్దలకు, మా అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని హృదయపూర్వకంగా నమస్కరించి వాళ్ళకు కోరుకుంటున్నాను.
Thank you. నమస్తే. ఎట్లా ఉండబోతుంది? మేడంను లివెట్టిర్రు, మీరు సపోర్ట్గా ఉన్నారు. కొద్దిగా సైలెంట్ చెప్పాము.
కొంచెం తెలియదు సార్. ఇప్పుడు మేడం నుండి పెట్టింది మేడం నుండి పెట్టారు కాబట్టి ఈ సర్పంచ్ ఎలక్షన్లో మేడం ఆల్రెడీ కొనసాగుతుంది కాబట్టి ఈ ప్రచారంలో ఎలా ఉండబోతుంది? మీరు కూడా మేడంతో పాటు ప్రచారానికి వెళ్తున్నారా?
చూడండి, ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు మాకు కొత్త ఏం కాదు. గత యాభై సంవత్సరాల నుంచి మా కుటుంబంలో కాకుండా మాకు సంబంధించినటువంటి వ్యక్తులు ఒక పది మార్లు గెలవడం జరిగింది. రెండు సార్లు మాత్రమే ఈ పీరియడ్లో మేము ఓడిపోవడం జరిగింది. గతంలో ఈ గ్రామానికి ఒక బ్యాంక్, గ్రామీణ బ్యాంక్ కావాలన్నా, మరి ఇంకా ఈ రోడ్లు కావాలన్నా, ఇక్కడ ఉన్నటువంటి జోగిపేట నుంచి ఒట్టిపల్లి కానీ మిగతా రోడ్లు కానీ అవి అంటే కంప్లీట్ కావడంలో, అవి మరి బీటీ కావడంలో కానీ, అంతేకాకుండా గ్రామానికి ఒక పెన్షన్ రావాలన్నా, ఇంకో కార్యక్రమం జరగాలన్నా, హై స్కూల్ నిర్మాణం జరగాలన్నా, ఇక్కడ థర్డ్ క్లాస్ ఉండేది అంతకుముందు. థర్డ్ క్లాస్ను టెన్త్ క్లాస్ వరకు అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేయడంలో కానీ, మరి ఇంకా ఇప్పుడు కూడా ప్రస్తుతం కూడా మన మంత్రి ఈ అందోళన నియోజకవర్గం సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ మంత్రులైనటువంటి దామోదర్ రాజనరసింహ గారి సహకారంతో నేను టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్గా, హైదరాబాద్ పార్లమెంటరీ ఇన్ఛార్జ్గా ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నాను.
ఓకే ఓకే
నేను eighty one nineteen eighty one eighty టూగా eighty one to nineteen eighty eight వరకు సర్పంచ్గా కొన కొనసాగినాను. మరి మా పెద్ద కుమారుడైనటువంటి శివశరణ్ మరి ఆయన టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు సర్పంచ్గా కొనసాగినారు. అట్లానే మా మామైనటువంటి చిన్న చిన్నబసప్ప గారు ఐదు పర్యాయాలు సర్పంచ్ ఉన్నారు గ్రామంలో. కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉంటే గ్రామాల్లో పరిస్థితులను కానీ, అప్పుడున్నటువంటి వీటిని కానీ, అక్కడ రోడ్లు కానీ, గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ చాలా ఇబ్బందులు ఉండేవారు.
అవును.
మరి అవన్నిటిని కూడా కంప్లీట్ చేసి ఇంకా కొన్ని మిగిలిపోయినాయి కాబట్టి గత పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏ పని చేయకుండా ఇక్కడ మరి ఇబ్బంది పెడుతూ అది మరి వ్యక్తిగతంగా కానీ ఇది కానీ అన్ని ఈ గ్రామంలో ఏ పనులు జరగలేదు. మరి వాటికి మళ్ళీ కంప్లీట్ చేయాల్సిన అవసరం మా పైన ఉంది కాబట్టి ఇప్పుడు మరి ఈ మల్లేశ్వరి మా భార్య గారిని ఈసారి మరి రంగంలో ఉంచినాం. ఖచ్చితంగా మాకు నమ్మిక అయితే ఉంది మా ప్రజలపైన, మా పైన, మా గ్రామస్తుల పైన. అందరు కూడా మేము ఏ మాట చెప్పినా తప్పకుండా వాటిని పూర్తి చేస్తామనే భరోసాతో.